Welcome to tarot divine messages. Dear viewers, negative energies ద్వారా మిమ్మల్ని ఆపేయాలి అనే ప్రయత్నాలు కొంతమంది చేస్తున్నారంట. అసలు ఏం జరుగుతుంది, ఎవరు వీళ్ళు, ఏ ఏం చేద్దామని ఇలా చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ ఇంటి వాళ్ళతో తగు పెట్టుకోవాలి అని ప్రయత్నించిన ప్రయత్నం అనేది విఫలమైందండి. ఎవరు తగు పెట్టుకోవాలనుకున్నారు, ఏ ఉద్దేశంతో పెట్టుకోవాలనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా మీరు ముందుకు వెళ్లకుండా, మీరు అనుకోవాలని అనుకోవాల్సిన అనుకుంటున్న పని జరగకుండా, మీరు ప్రయాణాలు చేయకుండా, లీగల్ మ్యాటర్స్లోకి వెళ్ళేవాళ్ళు చివరి దాకా అందకుండా ఆపేయాలి జీవితంలో, వీళ్ళని ఆపేయాలి ఎలాగైనా సరే అని చెప్పి అనుకుంటున్నారండి. డబ్బులు పోగొట్టుకున్నారండి, కంగ్రాచులేషన్స్. పెట్టుబడి లాభాలు అయితే ఖచ్చితంగా కాదు. వీళ్ళు ఏదైతే పని చేస్తున్నారో అది తిరిగి తిరిగి వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతుందండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎవరైతే హోమ్లో ఇద్దరు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు పెడుతున్న ప్రతి రూపాయి కూడా నష్టమే వారికి. కనిపించకుండా డబ్బులు పోగొట్టుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి కానీ అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వరకు వాళ్ళు ఎంతైతే పోగొట్టుకున్నారో అది ఏదైతే వాళ్ళు ఒక ఒక రకంగా లెక్క చూసుకుంటే వాళ్ళు మీ దగ్గర నుంచి ఎదురు చూస్తున్న దానికంటే పోగొట్టుకున్నదే ఎక్కువ. డబ్బులు ఇచ్చి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, ప్రయాణాలు చేయకూడదు, మీరు జీవితంలో నిలబడకూడదు అని చెప్పి చెప్తున్నారంట వేరే వాళ్ళకి. ఈ విధంగా చేయండి, వీరి జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, ఎలాగైనా సరే వాళ్ళ పరువు పోవాలి, వాళ్ళు మాట ఎవరు వినకూడదు, వారికి సాయం ఎవరు చేయకూడదు అని చెప్పి చెప్తున్నారంట. చివరికి ఏమైందంటే వాళ్ళ పరిస్థితే అదైంది. వాళ్ళు ఏదైతే మీ విషయంలో జరగాలి అని కోరుకున్నారో ప్రస్తుతం వాళ్ళు అదే అదే స్టేజ్లో ఉన్నారు. మీకు జరగాలనుకుంది జరగాలి అని వాళ్ళు కోరుకుంది వాళ్ళకే జరిగింది. వేగంగా అంటే వేగంగా, చాలా వేగంగానండి. వాళ్ళు మీకేం చేద్దాం అనుకున్నారో అది అంతకంటే వేగంగా వాళ్ళకి రివర్స్ అయిపోయింది, వాళ్ళకే వెళ్ళిపోయింది. ఆపాలి, మీ ప్రయాణాన్ని ఆపేయాలి అని చెప్పి అనుకున్నారంట చాలా స్ట్రాంగ్గా. హార్ట్ బ్రేక్ చేసేయాలి, ఇంకా ఏదో ఒకటి, ఒక పెద్ద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఒక డైవర్స్, ఒక ఎండింగ్, ఒక ఒక గుడ్ న్యూస్ అనేది సడన్గా ఆగిపోవడం, ఇలాంటి ఒక పెద్ద పెద్ద సిచ్యువేషన్స్ని మీ లైఫ్లో క్రియేట్ చేసేద్దాం అని అనుకున్నారంటండి. అస్సలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే క్రియేట్ చేసేయాలి ఇంకా అని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజల్? అసలు దారే లేదండి క్రియేట్ చేయడానికి.
వీళ్ళకి ఏ రకంగా కూడా దారి లేదు మీ విషయంలో క్రియేట్ చేయడానికి. ఎస్, సాడ్ చేయాలి, బాధ పెట్టాలి, ఎవరికి తల చూ మీ యొక్క ఫేస్ కూడా ఎవరికి చూపించలేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకొచ్చేయాలి. అంటే ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ దేని గురించి ఆలోచిస్తూ ఉండేలా చేయాలి అని వీరు చేసిన ప్రయత్నం విఫలమైంది. ఫోర్ ట్వంటీ ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఫోర్ ట్వంటీ అండి, పక్కా ఫోర్ ట్వంటీ. అండ్ వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో అదైతే ఖచ్చితంగా జరగలేదు సరికదా, వాళ్ళకి ఏదైతే క్రియేట్ చేద్దాం అనుకున్నారో క్రియేట్ చేయలేకపోయారండి. అండ్ ఎస్, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లో ఏదైతే క్రియేట్ చేద్దామని అనుకున్నారో దానికి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు. మిమ్మల్ని నెగిటివ్ ఎనర్జీ చేసి ఆపేయాలి అనుకున్నాము, ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అనుకున్నాను, అలా ఆలోచించకుండా ఉంటే బాగుండేది అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారండి. జడ్జిమెంట్ గుడ్, వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేశారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయలేరు. పైగా ఎవరైతే మీతో గొడవ పెట్టుకోవాలని చేతులు కలిపారో మీ వెనకాల వాళ్ళందరూ కూడా ఒకరినొకరు ఒకరి వెనకాల ఒకరు ప్రస్తుతం గోతులు తవ్వుకుంటున్నారండి. సో ఈ విషయంలో అసలు మీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండుంటేనే బాగుండు అని చెప్పి four twenty two four twenty three అనుకుంటున్నారంట. ఎస్, స్టక్ అయ్యేలాగా చేయలేరని వాళ్ళకి అర్థమైపోయింది. సో ప్రయత్నించిన ప్రతిసారి కూడా వాళ్ళు రీగ్రెట్ ఫీల్ అవడమే, అనవసరంగా డబ్బులు ఇచ్చేసేమే, అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నామే, మిస్ అయింది. ఈ విధంగా what ever the reason వాళ్ళు ఏంటంటే ఫైనల్గా క్రియేట్ అయితే చేయలేరు మీ విషయంలో. అలా దారులు చూస్తూ ఉన్నారంట, ఖాళీ చేతులతో దారులు చూస్తున్నారంట. ఈ పర్సన్ ఎవరైతే దారులు చూస్తున్నారో ముగ్గురు విషయంలో పెద్ద పర్సన్ అండి, ఏజ్డ్ పర్సనే, వారికైతే ఒక్కటే హ్యాండ్ ఉంది, ఓకేనా? ఇంకో హ్యాండే లేదు వారికి, హెల్పింగ్ హ్యాండ్ లేదు వారికి. ఒక రకంగా తను కూర్చున్న చెట్టుని తనే నరుక్కుంటారు అంటారు కదా, ఆ సిచ్యువేషన్లో ఉన్నాడు ఈ పర్సన్. తనకు అర్థం అవ్వట్లేదు తను ఏం చేస్తున్నాడు, తన తన చెట్టుని తనే నరుక్కుంటున్నాడు, తన చెట్టు యొక్క కొమ్మల్ని తనే నరుక్కుంటున్నాడు, తన ఎదుగుదలని తనే తొక్కేసుకుంటున్నాడు, ఓకేనా? ఇబ్బంది పెట్టాలి, రిలాక్స్ చేయాలి అనే ఆలోచనతో తిను ఏ రకంగా కూడా మిమ్మల్ని మీతో గొడవ పెట్టుకోలేరండి. బయట వాళ్ళతో చెప్పైనా సరే గొడవ పెట్టి పెట్టుకోలేరు. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. కన్ఫర్మేషన్ ఏంటి, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు.
ఎస్ అని చెప్పి అనుకుంటున్నారంటండి. Father figure is a significant aged person అండి. అండ్ వాళ్ళు వచ్చేసరికి గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఎవరు కూడా మీకు ఆఫర్ ఇవ్వకూడదు, మీరు జాబ్ చేయకూడదు, ఒక రకంగా మీరు చేస్తున్న పనిలో మీకు గుడ్ న్యూస్ రాకూడదు, ఎవరి దగ్గర నుంచి మీకు సపోర్ట్ రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. సో తద్వారా ఏంటంటే వాళ్ళు వాళ్ళకి తినడానికి ఉండదు అన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. వాళ్ళు దారి చూస్తుంది వారి చుట్టూ కూర్చున్న చెట్టుని వాళ్ళే నరుక్కోవడానికి, ఒక కొమ్మని నరుక్కోవడానికి అయితే ఇప్పుడు ప్రయత్నిస్తున్న ప్రతిదీ కూడా వారికి తిండి లేకుండా చేస్తుంది అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. వాళ్ళు ఏం చేసినా వాళ్ళ జీవితమే ముందుకు వెళ్ళదు, వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళకుండా వాళ్ళే చేసుకుంటున్నారు అన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. That is కర్మ అండి. మీకు కానీ మీ వాళ్ళకి కానీ అన్యాయం చేయాలి అని ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి ఫలించవు. మీరు ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీ సెలబ్రేషన్ ఎవ్వరూ సా సాడ్ చేయలేరు. అండ్ ఆపాలి అని చూస్తే ఇక్కడ ఈ పర్సన్కి రెండు హ్యాండ్స్ లేవు, తనకి ఫుడ్ ఉండదు. కానీ మీరు ఆ పర్సన్ మాటలు విని మీరు చేయాలనుకున్న పనిని ఆపే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది వాళ్ళు మీ మంచి కోరుకోవట్లేదు అని. సో ఆబ్వియస్లీ మీ చెడు కోరుకునే వాళ్ళు, మీకు ఆధారం లేకుండా చేయాలి అనుకుంటున్న వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచించట్లేదు ప్రస్తుతం. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో, మీరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో మీ లైఫ్ని మీరు ఆ విధంగా క్రియేట్ చేసుకోగలరు. ఓకేనా? ఖచ్చితంగా టవర్ మూమెంట్ తేలేరు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారో, గూఢచారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయలేరండి, తలదించుకునేలా చేయలేరు. అసలు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మీ పరువు తీయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏమీ చేయలేరు. This is the confirmation అండి. నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా మిమ్మల్ని ఆపేయడం కానీ, మీ ప్రయత్నాలను ఆపడం కానీ, మీ యొక్క సెలబ్రేషన్ ఆపడం కానీ జరగదు. ఎవరైతే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ పనులు ఆపేయాలనుకుంటున్నారో ప్రస్తుతం వాళ్ళే బాధపడుతున్నారు, అది రివర్స్ అయిపోయి. ఓకేనా? డివైన్ చైల్డ్ మీద ఇలాంటి ఇవి కూడా ఉండవండి, ఇంపాక్ట్ చూపించదు. మీరు ఎంతైతే స్ట్రాంగ్గా మీ మాట మీద, ధర్మం మీద అండ్ మీ యొక్క పని మీద, మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ వెళ్తారో అంతకాలం కూడా ఏది మిమ్మల్ని ఆపలేదు అండ్ ఏది మిమ్మల్ని ఇంపాక్ట్ చేయలేదు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.